Hi founders, great morning to all of you. అందరికీ కూడా 48 అవర్స్ లోపే మనకు ఒక గొప్ప అప్డేట్ అనేది రావడం జరిగింది మన OES అప్డేట్ ప్యానెల్లో. అద్భుతం అండి. దాని గురించి కొద్దిగా మీకు నా అభిప్రాయంగా, నాకు అర్థమైన రీతిలో నేను దాన్ని మీకు చెప్పడానికి ఇష్టపడతాను. October 8, 2024 morning 2:49 AMలో మనకు ఒక అప్డేట్ OESలో వచ్చింది. ఆ OESలో వచ్చినటువంటి అప్డేట్ విషయాన్ని మీతో పంచుకోవాలని ఇష్టపడుతున్నాను. ఎంత శక్తివంతమైన పునరాగమనం, చాలా స్ఫూర్తిదాయకం. మన సంఘం మీన్స్ మన కమ్యూనిటీ, onpassive కమ్యూనిటీ ఎంత విధేయతతో మరియు నిమగ్నమై ఉందో చూడటానికి మేము ఊహించిన దానికంటే మెరుగ్గా మరియు వేగంగా ముందుకు వెళ్తున్నాం. వెళ్లే మార్గం సుగమం, చాలా అద్భుతంగా ఉంది. అద్భుతమైన ట్రాఫిక్, అద్భుతమైన ట్రాఫిక్. కేవలం 6 గంటల్లో మేము పర్యావరణ వ్యవస్థపై 1,25,00,000 అభ్యర్థనలు పొందాము. అంటే మార్కెట్ నుంచి, మన కంపెనీ డిజిటల్ మార్కెటింగ్ నుంచి 1,25,00,000 అటెంప్ట్స్ జరిగాయంట. కేవలం మన 48 అవర్స్ కూడా కాలే ఇంకా OES వదిలి. ఓకే, OESలో మనకు ఓన్లీ లాగిన్స్ మాత్రమే ఉన్నాయి, రిజిస్ట్రేషన్స్ లేవు అనే విషయం ఎవరికి తెలియదు, బయట మార్కెట్లో ఎవరికి తెలియదు. ఓన్లీ ఫౌండర్స్కి, అఫిలియేట్స్కి మాత్రమే తెలుసు ప్రజెంట్ ఉన్న వాళ్ళకి. కానీ ప్రపంచవ్యాప్తంగా మన onpassive ఈకో సిస్టంలోకి రావడానికి అంటే అటెంప్ట్స్ చేశారనమాట. ఎంతమంది? 1,25,00,000. అంటే ఒక సెకండ్కు 20,000 నుంచి 25,000 అటెంప్ట్స్ జరిగాయి, అన్ని రిక్వెస్ట్లు పోయాయి. ఓకే, ఇది మనం చాలా గర్వించదగ్గ అంశం. మిలియన్లు మరియు మిలియన్లు రానున్నాయి అని చాలా కాన్ఫిడెన్స్గా యాష్ గారు చెప్పడం జరిగింది. మేము అలా చేస్తామని కూడా చెప్పారు. ఒక రీజన్ కూడా పెడతాం. ప్రపంచపు డిజిటల్ మార్కెటింగ్ నుంచి వాళ్ళు onpassive అఫిలియేట్స్గా కావచ్చు, లేదా రీసెలర్స్గా కావచ్చు, లేదా కస్టమర్స్గా కూడా కావచ్చు, వాళ్ళు రావడానికి ఒక బలమైన రీజన్ అయితే మేము తప్పకుండా చేస్తామని చెప్పేసి యాష్ గారు చాలా గొప్పగా ఇంతకు ముందు చెప్పినటువంటి ఒక వీడియోలో చెప్పారు. ఆయన ఒక వీడియోలో కూడా చేశారనమాట, ఈ విషయాన్ని చెప్పారు. మీరు తప్పకుండా ఫర్ your information మీకు తప్పకుండా మీకు అది పోస్ట్ చేయడం జరుగుతుంది ఇప్పుడు. ఓకే, మరిన్ని గొప్ప వార్తల కోసం చూస్తూ ఉండండి. నా చర్యలను నేనే బాధ్యుడిని. ఎవరి మాటల పట్ల జాగ్రత్తగా ఉంటాను. ఎవరు ఏం చెప్పినా వినరు. మన ముందు నుంచి మాట్లాడుతుంది అదే. యాష్ గారు ఎప్పుడు ఎవరి మాటలు కూడా వినరు. ఆయనకు ఒక రూట్ మ్యాప్ ఉంది. ఆ రూట్ మ్యాప్కి తప్పించి ఇక వేరే కాంప్రమైజ్ అయ్యే ప్రసక్తే లేదు. కాబట్టి మనం ఈరోజు ఇంత హ్యాపీగా ఉండగలిగినాం. ఓకే ఫ్రెండ్స్, ఇది చాలా చాలా ఎగ్జైట్మెంట్ న్యూస్ ఇది. ఎందుకంటే ట్రాఫిక్ మనం ఊహించలేని రీతిలో మన ట్రాఫిక్ రాబోతుంది, మల్టిపుల్గా రాబోతుంది. ఓకేనా, మల్టిప్లికేషన్ ద్వారా రాబోతుంది. అద్భుతం అండి ట్రాఫిక్. కాబట్టి ఆ ట్రాఫిక్ నుంచే మనకు బిజినెస్, ఆ బిజినెస్ నుంచే మనకు వచ్చే ఇన్కమ్. ఇది విషయం. కాబట్టి మీరు అందరూ బాగా జాగ్రత్తగా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, onpassive ఇంకా పూర్తి స్థాయిలో బయటికి రాలేదు. onpassive లాంచ్ అయినప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఇంకా ఎంతమంది రాగలుగుతారో ఒకసారి ఆలోచించండి. ఇప్పటికే ఒక సెకండ్కి 20,000 నుంచి 25,000 అటెంప్ట్స్ జరుగుతున్నాయంటే ఆఫ్టర్ లాంచింగ్, అఫీషియల్ లాంచ్ అయిన తర్వాత ఎలా ఉండబోతుందో ఒకసారి చూడండి onpassive. కాబట్టి onpassive అనేది ప్రజల్ని ఆకర్షించడానికి ఒక బలమైన రీజన్ని కూడా ప్రపంచానికి తెలియపరుస్తుంది. కాబట్టి ప్రపంచం కంపల్సరీ ప్రపంచంలో ప్రతి ఒక్క డిజిటల్ మార్కెటింగ్ అంతా కూడా మనలోకి రావడానికి 100కి 3000% గ్యారంటీ ఇస్తున్నారు యాష్ గారు. కాబట్టి ఓకే అండి, ఇది ఉండే విషయం. అందరూ హ్యాపీగా ఉండాలి. మనకి అవకాశం ఇచ్చినటువంటి బ్లెస్సర్ వాళ్ళకి ఎప్పుడు మనం తలుచుకోవాలి, థ్యాంక్ఫుల్గా ఉండాలి. ఓకే, యాష్ గారికి కూడా మనం థ్యాంక్ఫుల్గా ఉండాలి. అడ్మినిస్ట్రేషన్ టీమ్కి, తర్వాత టెక్నికల్ టీమ్కి కూడా మనం థ్యాంక్ఫుల్గా ఉండాలి. మనకి సపోర్ట్ చేస్తున్నటువంటి లీడర్స్ అందరికీ కూడా థ్యాంక్ఫుల్గా ఉండాలి. అందరం కూడా ఒకరికొకరు హార్ట్ టు హార్ట్ హ్యాపీగా ఉందాం. Very soon we're going to win. This month we're going to win 100% మనం పక్కా చెప్పొచ్చు. ఎందుకంటే సెప్టెంబర్లో అనుకున్నట్టుగా మనకు సైట్ వచ్చింది. అక్టోబర్ ఫస్ట్ వీకే మనకు, అక్టోబర్ 6కే మనకు OES రావడం జరిగింది, రీలాంచ్ రావడం జరిగింది. కాబట్టి ఇంకా మరికొన్ని విశేషాలతో మనం నెక్స్ట్ ఎపిసోడ్లో కలుసుకుందాం. అంతవరకు హ్యాపీగా ఈ ఆడియోని వినేసి ఎంజాయ్ చేయండి. Enjoy the process. Okay, thank you, bye bye. జై.